వేదికపై ఆసీనులైన పెద్దలు, ఇవాళ ఈ కార్యక్రమానికి ఎంతో ఆత్మీయంగా విచ్చేసిన మిత్రులందరికీ నమస్కారాలు. నిజంగా ఇవాళ మిత్రులు వంశీ గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం ద్వారా చాలా కాలంగా ఒక వేదిక మీద సీనియర్లందరూ ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా జర్నలిస్ట్ అందరూ కలుసుకునే ఒక వేదికగా మారింది ఇది. BR Naidu గారి ఆత్మీయ సమావేశ రూపంలో చాలా మంచి పరిణామం. ఈ సందర్భంలో ప్రపంచంలోనే ఎంతో ఆదరణ గౌరవం పొందుతున్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా BR Naidu గారికి అవకాశం దక్కింది అంటే అది తెలుగు రాష్ట్రాల్లో మీడియాకు దక్కిన గౌరవంగా భావించాల్సి భావిస్తున్నాను. ఎందుకంటే BR Naidu గారి గురించి ప్రత్యేకంగా మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఒక సామాన్య రైతు కుటుంబంలో జన్మించి ఏకంగా ఎంతో ప్రతిష్టాత్మకమైన గౌరవమైనటువంటి టీటీడీ చైర్మన్ స్థాయికి వారు వెళ్ళారు అంటే ఆ జీవితంలో ఎన్ని మలుపులు ఉంటాయనేది మనం ఒక్కసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఇంకొక ప్రత్యేకత చెప్పుకోవాలి. ఒక కార్మిక ఉద్యమానికి నాయకత్వం వహించిన నాయకులు BR Naidu గారు చైర్మన్గా బాధ్యతలు తీసుకుంటే, విద్యార్థి ఉద్యమంలో నాయకత్వం వహించినటువంటి నర్సిరెడ్డి గారు టీటీడీ సభ్యులుగా నియామకం కావడం అనేది ఒక చర్చించుకోదగ్గ విషయం. ఇద్దరు రెండు ఉద్యమాల నుండి వచ్చి ఒక టీటీడీ ప్లాట్ఫామ్ మీద కలిసిర్రు. మిత్రులు వంశీ చెప్పినట్టు నేను కూడా వారి అభ్యర్థనని ఏకీభవిస్తున్న జర్నలి వర్కింగ్ తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల సంఘం బాధ్యత, కానీ కొంచెం సవరిస్తున్నా. ఆయన రెండేళ్ల పదవి కాలంలో ఒక్కసారి ఇవ్వమన్నారు. ఏడాదికి ఒక్కసారి ఇవ్వడం కూడా BR Naidu గారికి పెద్ద పని కాదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ జర్నలిస్టులకు అక్కడ ప్రభుత్వాలు ఉంటాయి, భౌగోళికంగా దేవస్థానం వాళ్ళ రాష్ట్రంలో ఉంది కనుక వాళ్ళు ఎప్పుడు తలుచుకున్నా ఏదన్నా వాళ్ళ పెద్ద పని కాదు తిరుపతి దర్శనం చేసుకోవడం ఆంధ్రప్రదేశ్ జర్నలిస్టులకి. కానీ తెలంగాణ ఇక్కడ వాళ్ళకి మాత్రం ఒక స్వప్నం ఉంటుంది, ఒక కోరిక ఉంటుంది, మాకు అవకాశం రావాలని. ఆ అవకాశం ఖచ్చితంగా BR Naidu గారు అట్లాగే మా డైనమిక్ విద్యార్థి నాయకుడు మిత్రుడు నర్సిరెడ్డి ద్వారా ఖచ్చితంగా ఇక్కడ జర్నలిస్టులకి ఏడాదికి ఒక్కసారి మీరు వారికి ఒక బ్రేక్ దర్శనం, పెద్ద ప్రత్యేక పెద్ద దర్శనం అవసరం, బ్రేక్ దర్శనం వరకైనా సరిపోతుంది, అది అవకాశం కల్పించండి. అంతకుముందు పెద్దలు శ్రీనివాసరెడ్డి గారు మీడియా అకాడమీ చైర్మన్ గారు చెప్పినట్టు ఉమ్మడి రాష్ట్రంలో మీడియా అకాడమీకి, ప్రెస్ అకాడమీకి కూడా ప్రోటోకాల్ ఉండేది. రాష్ట్ర విభజన తర్వాత ఎందుకో కానీ ప్రెస్ అకాడమీకి, మీడియా అకాడమీకి అక్కడ ప్రోటోకాల్ లేదు కనుక దాన్ని కూడా ఆ ప్రోటోకాల్లో చేర్పించేందుకు BR Naidu గారు కృషి చేస్తే ఆ రూపంలో కూడా జర్నలిస్టులకు కొంత మేలు జరుగుతుందని నేను వారిని అట్లాగే నర్సిరెడ్డి గారిని అభ్యర్థిస్తూ సెలవు తీసుకుంటాను. Thank you Vamsi గారు.